ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. విశ్వనాథం అనన్యతో ఇలా చెప్తూ ఉంటాడు, అనుకున్న విధంగానే ముందు శరణ్య పెళ్లి జరగనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మీరు ఎలా చెప్తే అలా ముందు శరణ్యకి పెళ్లి చేసేయండి అని చెప్పి అనన్య విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కాంచన షాక్ అవుతుంది. ఇక మరోవైపు దర్శన్ రెడీ అయ్యి ఆనంద దగ్గరకు వస్తూ ఉంటాడు. ఏంటల్లుడు ఇంత సింపుల్గా రెడీ అయ్యావు అని చెప్పి లీలావతి వాళ్ళ తమ్ముడు అడుగుతుంటాడు. అమ్మాయి మెడలో తాళి కట్టడానికి వెళ్తుంటే తలకు బాసికం కట్టుకుని వెళ్ళేవాణ్ణి, కానీ ఇప్పుడు వెళ్తుంది అమ్మాయికి చీర ఇవ్వటానికే కదా మామయ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పేవల్లుడు అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. అక్క వెళ్ళొస్తా అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్పి లహరిని దర్శన్ని తీసుకుని శరణ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అనన్య కాంచన ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఎవరిని ఏమి అనలేక సరిపెట్టుకుంటున్నావా ఏంటమ్మి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నేను మంచిగా ఉన్నట్టే ఉండాలి, కానీ ఆ శరణ్య పెళ్ళి జరగకూడదు. ఎట్టా అమ్మి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటే అనన్య మనందరికీ వినిపించకుండా కాంచనకు ఏదో చెప్తూ ఉంటుంది.